ఆ వెనకాల చెట్లు, ఆ రాళ్ళు నాటింది. ఇది
మొహాలు కనబడబోతున్నా బాలేవాడు.
సెట్టింగ్ లా
ఇద్దరున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు పాపం పేదలకు ఏదో ఇల్లు ఇవ్వాలని చెప్పని ఆ రంగనాల స్థలాలు ఇస్తే స్థానిక నాయకులు మాత్రం వాళ్ళకి సంతోషంగా డబ్బులు వస్తున్నాయి ఇంటికి, మళ్ళీ వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది, మళ్ళీ మేమే ఉంటాము, ఇంకొక ఐదేళ్ళు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఈసారి మాత్రం నడి రోడ్లు కూడా పదకొండు అంకణాలైనా సరే పన్నెండు అంకణాలైనా సరే మేము పట్టాలు తయారు చేసి మేమే ఇచ్చేస్తాం వాళ్ళకి డబ్బులు తీసుకొని. ఇచ్చింది ఆరు అంకణాలు, ఒక్కొక్క పట్టాలు తొమ్మిదిన్నర అంకణం, పదకొండు అంకణాలు, పన్నెండు అంకణాలు ఈ విధంగా ఈ విధంగా ఇచ్చి సంతకాలు పెట్టించుకో ఉన్నారు. అసలు ఈ పట్టాలు ఎలా వచ్చినా మేము కలెక్టర్ ఆఫీసులో తెలియజేస్తాం. కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో పోరాటాలు స్టార్ట్ చేస్తాం. మొన్న కేసీ వేణుగోపాలరావు గారు ఇచ్చారు స్టేట్మెంట్ ఏమనంటే, విద్యార్థులకి ఎక్కువగా ఫీజులు తీసుకునే కాలేజీల పైన పోరాటం చేయాలని చెప్పని దాన్ని కూడా చేస్తాము. వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో పోరాటాలు స్టార్ట్ అవుతాయి. ఈ ఐదేళ్లు కంటికి నిద్ర లేకుండా కాంగ్రెస్ పార్టీ జెండా ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే పాత రోజుల్లో రెపరెపలాడిందో అదేవిధంగా వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఆ జెండా ఎగరవేస్తాము. వచ్చే ఈ ఐదేళ్ల తర్వాత వచ్చే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారం సాధించే వరకు మేము నిద్రపోయేది లేదు. మా స్వయం కృషి మేము పని చేస్తూనే ఉంటాము. షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో గెలిచే వరకు పోరాడతాము.